జిఓ నెంబర్ త్రీ విషయంలో వైసీపీ నాయకులు గిరిజనులను మభ్యపెడుతున్నారని మాజీ మంత్రి, అరకు పార్లమెంట్ అధ్యక్షులు, రాష్ట్ర గిరిజన సహకార సంస్థ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండు వేల ఇరవైలో జగన్ ప్రభుత్వం వైఫల్యం కారణంగా జిఓ నెంబర్ మూడు రద్దయింది. జిఓ నెంబర్ మూడు కోసమే మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని పేర్కొన్నారు. గిరిజనులకు లబ్ధి చేకూర్చే జీవో నెంబర్ మూడుని రద్దు చేస్తుంటే వైసీపీ నాయకులు ఏం చేశారు అని ప్రశ్నించారు. జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు, జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కృషి చేసింది టీడీపీ ప్రభుత్వమేనని అన్నారు. జీవో నెంబర్ మూడుపై వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు చిత్తశుద్ధి ఉంటే పదవులకు రాజీనామా చేసి పోరాటం చేయాలని హితవు పలికారు. గత ఐదు సంవత్సరాలలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేకపోయారు? నాయకులు మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలి, బురద జల్లే కార్యక్రమాల కోసం కాదు అని ఎద్దేవా చేశారు. గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వైసీపీ నాయకులను నమ్మి గిరిజనులు మోసపోవద్దు అని తెలిపారు.
కమిషన్ చైర్మన్ లో ఉన్నారు కదా, ఆ ఇచ్చినటువంటి నివేదికను ముందుకు తీసుకెళ్లాలి కదా. ఎక్కడ కూడా ముందు పట్టించుకు పోని జీవో నెంబర్ త్రీ కాదు, ఏదో ఒక జీవో ఏదో ఒక చట్టం తీసుకొచ్చి గిరిజనులు ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలి కదా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో. అది చేయకుండా ఈ రోజు ఏదో విధంగా మనం మంచి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే మంత్రి గారి గారి మీద కానీ, లేకపోతే అదే విధంగా లోకేష్ బాబు గారి మీద కానీ, ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా రిక్వెస్ట్ ఒకటేనండి, గిరిజన ప్రజలకు కానీ అదే విధంగా గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని కట్టుబడి ఉంటుంది. మేము గతంలో ఈ రోజే కాదు, గతంలో నుంచి కూడా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మా ఒక మాకు ఫీడ్బ్యాక్ కూడా అడగడం జరిగింది, ఏ విధంగా మనం చేస్తే బాగుంటుందని చెప్పి మాకు సలహాలు కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఏదైతే మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలైతే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గిరిజన సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. చేసి ఏదో విధంగా అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ముఖ్యం మరోసారి చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అదేవిధంగా మా మంత్రి గారు కానీ పూర్తి స్థాయిలో గిరిజన పక్షపాతిగా ఉండి గిరిజన ప్రాంతంకి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకున్నాం. ఈ రోజు ఎవరు ఎన్ని చెప్పినా సరే దాన్ని ఎవరు కూడా నమ్మొద్దని కూడా చెప్తున్నాం. ప్రజలందరూ కూడా ఒకటే అడుగుతున్నాను, ప్రజలకు కానీ లేకపోతే గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే వినవించుకుంటున్నాను.
నిజంగానే వైసీపీ నాయకులకి నిజాయితీ ఉంటే మనందరం వెళ్దాం, మీరు కూడా అడగండి వాళ్ళని, మీ పదవులకు రాజీనామా చేసి రండి. మీరు అసెంబ్లీకి కూడా వెళ్ళలేని వాళ్ళు ఈ రోజు గిరిజన గిరిజన ప్రాంతానికి గిరిజన ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు వాళ్ళ వైపు నిల్చునేలాగా ప్రజలకు రాజీనామా చేసి రండి పదవులన్నిటికీ. మీ ఎమ్మెల్యే పదవులకి, ఎంపీ పదవులకి మీరు ఎలాగా అసెంబ్లీకి వెళ్ళి మన గురించి మాట్లాడలేరు. మాట్లాడినప్పుడు మీ స్వలాభాల కోసం పదవులు ఎందుకు? ప్రజల కోసం రాజీనామా చేయండి, ఉద్యమంలోకి రండి, వచ్చి ప్రజల కోసం పోరాడితే నిజంగానే మీ నిజాయితీ, మీ యొక్క దాని నిబద్ధత చాటుకున్నట్టు ఉంటుంది. నా రిక్వెస్ట్ ఇది, గిరిజన ప్రజలకు అందరూ కూడా ఒకటి చేస్తాను, వాళ్ళు రారు, వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు నమ్మి మళ్ళీ మోసపోవద్దు. గత ఐదు సంవత్సరాలు మనం మోసపోయాము. గత ఐదు సంవత్సరాలు సంక్షేమం అట్టడుగుకి వెళ్ళిపోయింది, అభివృద్ధి అట్టడుగుకి వెళ్ళిపోయింది, మన ప్రాంతం అంతా కూడా వెనక్కి పడిపోయింది. ఇప్పుడైనా మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి మీ అందరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మోసపోవద్దని చెప్పి కూడా ఈరోజు చెప్తున్నాను. వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్ గానే, ఇది మా డిమాండే కాదని. మరి మీ డిమాండ్ కానప్పుడు మీరు రోడ్డు మీద ఏం పోరాటం చేస్తారు? మీ డిమాండే కాదు, అది మీ హామీ మీదే మేము నెరవేర్చాలి. మా హామీ నెరవేర్చడానికి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఒక ఒక విషయం చెప్పాలండి, గత ఐదు సంవత్సరాలతో జరిగినటువంటి కార్యక్రమాల వల్ల మన రాష్ట్రం ఎంత నష్టపోయిందో అన్ని వర్గాలకు తెలుసు, అన్ని వర్గాల ప్రజలకి. అది ఏ ఎంప్లాయీస్ అవని, లేకపోతే డైలీ వేజ్ వర్కర్ వర్కర్స్ నుంచి బిజినెస్ మ్యాన్స్ నుంచి అందరు కూడా దాన్ని నష్టపోవడం జరిగింది. ఒక్కొక్క వర్గాన్ని చక్కదిద్దుకుంటూ, ఒక్కొక్క సమస్యని చక్కదిద్దుకుంటూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందు బాటలో నడిపించాలన్న కార్యక్రమంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకో తీసుకొస్తున్నాం. ఈ రోజు అన్నింటి కూడా అన్ని విషయాల్లో కూడా ఆయన ఒక్కొక్క నిర్ణయం తీసుకొని తీసుకొస్తున్నాం. నేను అమరావతి, అంతకు ముందు మన ఏదైతే రైల్వే జోన్ అయితేనేమి, లేకపోతే స్టీల్ ప్లాంట్ ఇష్యూ అయితేనేమి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపడం అయితేనేమి, అలా ప్రతి ఇష్యూని దాంట్లో దాంట్లో క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగేలాగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి జరిగేటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అయినా సరే బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తే నిబద్ధత నిజాయితీ పక్కన పెడితే మానవత్వం కూడా లేదు వైసీపీ నాయకులకు అనేటువంటి ఒక పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ అందరు కూడా ఒకటే అడుగుతున్నాం, మంచి కార్యక్రమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు కలిసి రండి, అందరం కలిసి ప్రజలకు మంచి చేద్దాం. ముఖ్యంగా వెనకబడినటువంటి గిరిజన ప్రాంతాన్ని మంచి చేయడానికి మీరు కూడా కలిసి రండి, తప్పితే కానీ ప్రజల్ని మభ్యపెట్టి దాంట్లో సునకానందం పొందేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి కూడా మీ అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే నిన్న మోడీ గారు కూడా రావడం జరిగింది మన అమరావతిని, నాకు చాలా సంతోషంగా ఉందండి. ఆంధ్రప్రదేశ్లో ఒక సిటిజన్గా నేను చాలా ఆనందపడుతున్నాను. గతంలో గత ఐదు సంవత్సరాలు మనకు రాష్ట్ర రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి. మొన్ననే కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఏదైనా ఎవరైనా ఏదైనా జనరల్ నాలెడ్జ్ బిట్లు అడిగితే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే ఆ బిట్ వదిలేయాల్సిందే, మనకు తెలియదు ఇంకా. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అమరావతిని ఒక వరల్డ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ రాజధానిని తీర్చిదిద్దడం. నమస్కారం.
నగేష్.
ఈరోజు గతంలో ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జిఓ నెంబర్ త్రీని కొట్టివేస్తే కనీసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడు అటార్నీ జనరల్ కానీ లేకపోతే అడ్వకేట్ జనరల్ కానీ ఎవరు కూడా ప్రభుత్వం తరపున సరైన ఎవిడెన్సెస్ ఇవ్వలేకపోవడం వల్ల సుప్రీంకోర్టులో జిఓ నెంబర్ త్రీని స్క్వాష్ చేసినప్పుడు ఆ రోజు మన ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము హామీ ఇవ్వడం జరిగింది. జిఓ నెంబర్ త్రీ మేము అమల్లోకి తీసుకొచ్చి గిరిజనులందరినీ కూడా కాపాడేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పడం జరిగింది. మొదటిగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే ఆ హామీలు ఉన్నాయో హామీలన్నింటికి కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు దానికి అమలు చేసే విధంగానే ముందుకు వస్తారని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. ఆ విషయం మీద చర్చించడం కూడా జరిగింది. గిరిజనులకి ఏ విధంగా కూడా అన్యాయం చేయకుండా అన్ని విధాలుగా కూడా న్యాయబద్ధంగా వాళ్ళకి ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది గతంలో కూడా. అయితే ఈరోజు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏదైతే ఈ రోజు వైసీపీ నాయకులు ఉన్నారో ఈ వైసీపీ నాయకులంతా కూడా గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ రోజు జీవో నెంబర్ త్రీ మీ సమక్షంలో మీ వల్ల ఆ రోజు జీవో నెంబర్ త్రీ మనకు పోకుండా పో పోయిందని సందర్భం కూడా మేము తెలియజేస్తున్నాను. ఆ రోజు జీవో నెంబర్ త్రీ చచ్చిపోవడానికి కారణం మీరు కాదా అని చెప్పి కూడా ఈరోజు అడుగుతున్నాను. ఎందుకంటే సుప్రీంకోర్టులో దాన్ని వేసినప్పుడు, దాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు జీవో నెంబర్ త్రీని ప్రభుత్వం తరపున ఎవిడెన్షియల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో లేకపోతే సాలిడ్ ఎవిడెన్సెస్ ఇచ్చి గిరిజన ప్రాంతానికి ఈ జీవో అవసరమని సుప్రీంకోర్టులో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాకుండా ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు, డిప్యూటీ సీఎంలు, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ లేకపోతే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా ప్రభుత్వంలో ఉండి జీవో నెంబర్ త్రీని తీసేస్తుంటే చోద్యం చూసారే తప్ప ఎక్కడ కూడా ప్రజల వైపున, గిరిజన ప్రాంతం వైపున ఆలోచించేటువంటి కార్యక్రమం చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి ఈరోజు జీవో నెంబర్ త్రీ గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు వైసీపీ వాళ్ళకి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే జీవో నెంబర్ త్రీ ఈరోజు గిరిజనులకి తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ రోజు ఏదో విధంగా గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఏదో విధంగా కాపాడాలి, ఏదో విధంగా ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే టూ సెవెంటీ ఫైవ్ జీవో తీసుకొచ్చింది ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో తీసుకొని రావడం జరిగింది. అయితే ఇలానే దాంట్లో ఇబ్బందులు కలిగితే రెండు వేల సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చి మళ్ళీ ఆ జీవోని ఒక ఫలాల్ని మళ్ళీ గిరిజన ప్రాంతానికి అందించేటువంటి కార్యక్రమం చేశాం. అలాంటిది రెండు వేల రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏదైతే జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గాని, మంత్రులు గాని, లేకపోతే ఎమ్మెల్యేలు గాని చోద్యం చూస్తూ కనీసం జీవో నెంబర్ త్రీని కాపాడుకునే ప్రయత్నం చేయలేకపోయారు. ఈ రోజు వచ్చి రోడ్డు మీద ఏదైతే గొడవలు చేస్తూ అన్ని విధాలుగా కూడా మభ్యపెట్టి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే జీవో నెంబర్ త్రీని కాపాడాలనుకుంటే, జీవో నెంబర్ త్రీ యొక్క ఫలాల్ని ప్రజలకు అందించాలనుకుంటే, ఈరోజు మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎందుకు మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు? గిరిజన ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు కదా, వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా. దొంగచాటుగా వెళ్ళి అటెండెన్స్ అటెండెన్స్ లిస్టులో సంతకాలు పెట్టేసి దొంగచాటుగా వచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రజలు మీకు ఎమ్మెల్యేలుగా వెళ్ళేటువంటి అవకాశాన్ని కల్పించారు కదా. కల్పించినప్పుడు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాల్సిన నైతిక బాధ్యత మీకు ఉంటది కదా. జీవో నెంబర్ త్రీ మీద మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడటం లేదు? నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాల్లో పాల్గొ పాల్గొంటున్నారు కదా. మేము ఒకటే అడుగుతున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, గిరిజన ప్రజల మీద మమకారం ఉంటే, గిరిజన జీవాల మీద నిజంగా ఆశ ఉంటే, గిరిజన ప్రజానికానికి ఏదైనా సేవ చేయాలని కార్యక్రమం చేస్తే మీకున్నటువంటి పదవులు రాజీనామా చేయండి. రాజీనామా చేసి రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఉద్యమంలో పాల్గొనండి. ఎవరిని మోసం చేయడానికి ఈ రోజు అంతా కూడా ఎక్కడైతే గిరిజన ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారో దానన్నింటి కూడా తిప్పుకొట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. రెండోది ఏంటంటే గిరిజన ప్రజలందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో గతంలో వీళ్ళ వల్ల కాదా ఈ రోజు మన రోడ్డు మీద ఉన్నది? ఈ రోజు ఆ రోజు ఉన్నటువంటి జీవోని నిజంగానే కాపాడుకునే ప్రయత్నం చేస్తే ఈ రోజు రోడ్డు మీద ఉండేటువంటి పరిస్థితి మనకు వస్తుందా అని చెప్పి గిరిజన ప్రజలను కూడా అడుగుతున్నాను. నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు, నా అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒకటే అడుగుతున్నాను, ఆ రోజు గిల్లి ఈ రోజు గుజ్జు కొట్టేటువంటి కార్యక్రమం చేస్తారా? రండి, ఈ రోజు ముందుకు రండి, మీ ప్రజాస్వామ్యంలోకి రండి. ఇప్పుడు ఏదైతే ఉద్యమాలు చేస్తున్న ఉద్యమంలోకి రండి, పూర్తి స్థాయిగా మీ పదవులు రాజీనామాలు చేసి రండి. ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు అరకు పాడేరు నుంచి. ఉద్యమాలకు వచ్చేటప్పుడు నిజంగా సిద్ధసిద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే మీ పదవులకు రాజీనామా చేసి రండి. ఈ ఛాలెంజ్ విసురుతున్నాం. ఎలాగ మీరు అసెంబ్లీకి వెళ్ళేది లేదు, ఎలాగ ప్రజల తరఫున మీరు మాట్లాడేది లేదు, కనీసం మీ మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి రాజీనామాలు చేసి వాళ్ళు రండి, ప్రజల్లోకి వచ్చేటువంటి కార్యక్రమం చేయండి. అలా చేసేటువంటి కార్యక్రమం లేదు. నిన్న ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు, గతంలో ఉన్నటువంటి మాజీ డిప్యూటీ సీఎం గారు, మాజీ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, వేరే పేపర్లో వస్తే పర్వాలేదు, సాక్షి పేపర్లోనే వాళ్ళ సొంత పేపర్లోనే వచ్చింది. మాట్లాడితే ఏమంటారంటే ఇది మా డిమాండ్ కాదు, మీరు ఇచ్చిన హామీనే అంటారు. అవును కరెక్టే, ఆయన చెప్పింది కరెక్టే. మీ డిమాండ్ ఎప్పుడు ప్రజల కోసం కాదు, మీరు మేము ఇచ్చిన హామీ నెరవేర్చడానికి మేము దాని చిత్తశుద్ధితో ఉన్నాం, ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. మీరు గతంలో చేయలేనటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ గిరిజనులకు ఇస్తున్నాం. మొన్ననే మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి సుమారుగా కోటి రూపాయల పైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో రోడ్లు వేసేటువంటి కార్యక్రమం చేశాం. అదేవిధంగా మా మంత్రి గారు, మా జిల్లా మంత్రి గారు, ట్రైబల్ వెల్ఫేర్ మంత్రి, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మన సంధ్యారాణి గారు కూడా వచ్చి కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం.
ఈ హామీ నెరవేర్చుకునేటువంటి కార్యక్రమంలో డిఎస్సి తీస్తారని మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు. ఈ రోజు డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలుసు. నేను ఒకటే అడుగుతున్నాను గతంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి, ఈ రోజు మాట్లాడుతున్నారే, గత ఐదు సంవత్సరాల్లో ఒక డిఎస్సి కూడా మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ రోజు మాట్లాడుతున్నారు కదా, గిరిజన ప్రాంతానికి మాకు కాపాడాలి, న్యాయం కావాలని గోల పెడుతున్నారు కదా. గత ఐదు సంవత్సరాల్లో మీ హయాంలో మీరే సీఎంలు ఉన్నారు, మీరే డిప్యూటీ సీఎంలు ఉన్నారు, మీరే ఎమ్మెల్యేలు ఉన్నారు, సుమారు నూట యాభై ఒక సీట్లతో మీరున్నారు. ఎందుకు గిరిజన ప్రాంతాల ప్రజలకు ఒక్క స్పెషల్ డిఎస్సి ఇవ్వలేకపోయారని ఈ రోజు అడుగుతున్నాను. ఆ రోజు లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు గిల్లి ఈ రోజు మళ్ళీ బుజ్జగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు ఎక్కడ కూడా మోసపోవడానికి సిద్ధంగా లేరు. నిజంగా మీకు చిత్తశుద్ధి